ponnaganti కూరతోటి తొక్కు నూరుతాన్నా. ఇది కళ్ళు మంచిగా కనబడతాయి. వారానికి 2 సార్లు తినాలి. నచ్చితే మీరు చేసుకోండి. ఇట్లా తెంపుకోవాలి. కొన్ని కట్టెలు కూడా వేసుకున్నా ఏం కాదు, మంచిగా ఉంటుంది కమ్మగా.
ఇక ఇట్లా ఏరుకోవాలి.
నువ్వులు వేయించుకోవాలి. వేగినాయి నువ్వులు ఒక గిన్నెలో పోసుకోవాలి. 2 చెంచాల నూనె పోసుకోవాలి. మెంతులు వేసుకోవాలి. కొన్ని కొన్ని పచ్చిధనాలు వేసుకోవాలి. 2 మిరపకాయలు వేసుకోవాలి. మంచిగా వేగినాయి. కిందికి దించుకొని ఒక గిన్నెలోకి ఎత్తుకోవాలి. ఇదే నూనెలా ఈ కూర వేసి గోలించుకోవాలి. గోలింది, ఇక దించుకుందాం. వేయించుకున్న నువ్వులు మెత్తగా దంచుకోవాలి. నువ్వులు నూరుడైంది. వేయించుకున్న మిరపకాయలు రోట్లో వేసుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఒక ఎల్లిగడ్డ వేసుకోవాలి, కొత్త ఎల్లిగడ్డ. చెంచా జీలకర్ర వేసుకోవాలి. అక్క ముక్క దంచుకోవాలి. చింతపండు వేసుకోవాలి కొంచెం. అన్నీ అక్క ముక్క నూరుకున్నాక ఈ ponnaganti kura వేసుకోవాలి. నూరుడైంది. ఒక గిన్నెలకి ఎత్తుకోవాలి. ఇట్టే చేసుకోవాలి.